పట్టుదలకు, పౌరుషానికి ముదిరాజులు మారుపేరు అని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పాండవుల వారసత్వంలో ముదిరాజులు అన్ని రంగాల్లో రాణించాలి అని ఆయన ఆకాంక్షించారు. ముదిరాజుల సంక్షేమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది అని, పాండవుల గుట్టు అభివృద్ధికి కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఖమ్మం జిల్లా ఏదులాపురం పురపాలకం వెంకటగిరి గ్రామ తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు బైరు కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బైరు ఉపేందర్, కోశాధికారి గోగుల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పాండవుల గుట్టపై పెద్దమ్మ తల్లి సన్నిధిలో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మంత్రి పొంగులేటితో పాటు తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షులు కొప్పెర జానకిరాములు ముదిరాజ్ ఆధ్వర్యంలో పలువురు ముదిరాజ్ రాష్ట్ర నాయకులు, ముదిరాజ్ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు పాండవుల గుట్టను సందర్శించి పాండవులకు, పెద్దమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. మహిళలు బోనాలెత్తుకుని బోనాలతో ఊరేగింపుగా జరిపారు. పెద్దమ్మ తల్లికి మొక్కులు చెల్లించి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. తమ గ్రామాన్ని చల్లగా చూడాలి అని పెద్దమ్మ తల్లిని కోరారు. కార్యక్రమాన్ని తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ వెంకటగిరి గ్రామ ఉపాధ్యక్షులు పి శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శి బైరు రవి, ప్రచార కార్యదర్శి బైరు కుటుంబరావు, నిర్వహణ కమిటీ సభ్యులు బైరు పుల్లారావు, కన్నెబోయిన రామకృష్ణ, సిరికొండ శ్రీనివాస్, గోగుల నగేష్, బైరు దశరథ, బైరు వెంకటనారాయణ, బైరు వెంకటేశ్వర్లు, సాగర్ల కొండలు, కాసాబోయిన శ్రీనివాస్, పేరబోయిన కొండలు, బైరు సంజీవరావు, బైరు వెంకటేష్, కె శ్రీనివాసరావు తదితరులు పర్యవేక్షించారు.
మన ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం ఇక్కడ కార్యక్రమం పెద్దలు మా తాతలు ముత్తాతలు కూడా పెట్టడం జరుగుతుంది. వర్షాలు రాని కారణం వల్ల మా పాండవుల గుట్ట పెట్టి జోరు భాష్యం కూడా పెట్టి చేసడం వల్ల ఖచ్చితంగా వర్షం ఆ రోజు ఖచ్చితంగా తడిసి ముద్దయ్యే కార్యక్రమం కూడా ఉంది. మా తాతలు కానించి కూడా ఈ కార్యక్రమం జరుపుతున్నారు. అట్లాగే ఊరి తరపున ఇక్కడ ప్రతి ఏటా మా పెద్ద కులదైవతలు మన వారు అందరూ కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇది తరతరాలుగా ఈ పాండవుల గుట్ట కంటిన్యూ అవుతూనే ఉంది. అలాగే ఇది మా పెద్దలు అందరూ కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
మా కులదేవత కాబట్టి పెద్దమ్మ తల్లిని కూడా మేము పెడుతూనే ఉన్నాము. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు మేము పిలవడం వల్ల వచ్చినారు. వారికి
తరపున ప్రత్యేకంగా వెంకటగిరి గ్రామం తరపున వారికి ప్రత్యేకంగా
తెలియజేస్తున్నాము. ఇది మా కులదేవత కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా ముదిరాజులందరూ కూడా ఐక్యతతో ఉండి బాగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది
ఒక 5-6 తరాల నుంచి మా తాతలు ముత్తాతలు పాండవులకు పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వర్షాలు పడకపోతే పెట్టుకోవడం జరుగుతుంది. అదే సందర్భంగా ప్రతి సంవత్సరం పెడుతున్నాం మేము. కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక 10 సంవత్సరాల వరకు బ్రేక్ వచ్చింది ఇక్కడ.
గ్రాండ్గా జరగాలని చెప్పి అందరం ఇంటి ఇంటి నుంచి బోనం ఎత్తడం జరుగుతుంది. తర్వాత పాండవులకు పెట్టుకోవడం జరిగింది, పెద్దమ్మ తల్లికి పెట్టడం జరిగింది.
మాది వెంకటగిరి అండి. నా పేరు బైరు వెంకటేశ్వర్లు. ఇక్కడ పాండవులని తరతరాల నుంచి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం మంచిగా పెద్దమ్మ తల్లికి నిర్మించుకోవటం జరుగుతుంది. బోనాలు మంచిగా జనజాతరగా మంచిగా రావటం జరిగింది. ఇదే సంబరం ఎప్పుడు జరగాలని కోరుకుంటున్నాము. ఇదే.
ముదిరాజులది పూర్వం మా తాతల కాడి నుంచి ఉన్నది ఆచారం.
ఇప్పుడు ఇన్ని రోజులు పెట్టుకున్నాం కానీ ఈరోజు మళ్ళీ పెద్దమ్మ తల్లిని పెట్టుకొని అందరం కలిసి ముదిరాజులంతా కలిసి కొత్తగా జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం. మళ్ళీ ఎప్పుడు కూడా ఇట్లా ఇంత భారీ ఎత్తున జరగలేదు. మా తాతలు తండ్రులు అందరూ కూడా మామూలుగా ఇక్కడ పాండవులకు బండ ఉంది కానీ దాన్ని కొట్టేశారు. రవికుమార్, బైరు రవికుమార్, ముదిరాజు కమిటీ కార్యదర్శి.
నా పేరు రచిత, మాది వెంకటగిరి గ్రామం. మా ఊర్లో ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా పెద్దమ్మ తల్లికి బోనాలు జరుపుతున్నారు. ఈరోజు మాకు బోనాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది మా మామల తరాల నుండి వస్తుంది. ఈ ఆచారాన్ని ఫాలో చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఈరోజు మా ఊరు మహిళలందరూ చాలా ఆనందంగా ఉత్సాహంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అందరూ బోనాలు ఎత్తడం చాలా సంతోషంగా ఉంది.
గుండె వైపు ఉండాలన్నమాట. గుండె, నా గుండె అంటారు కదా, ప్రాణం.
చాలా తగ్గించిన
ఓకే.
ముత్యాలమ్మ కార్యక్రమం చేసే వాళ్ళందరూ భాస్కర్ వీళ్ళందరూ రావాలి. కానీ మా సీనన్నకి మంచి ఆనందం కలిగింది తెలుసా?
ఎప్పుడు?
ఫోన్లో.
ఇప్పుడు మన దాని ఎంత సైజు?
2 1 స్టార్ట్.
నా పేరు శ్రీవర్షి, నేను 9th class చదువుతున్నాను. మా తాతల నుంచి పాండవుల గుట్ట వచ్చింది. మాది వెంకటగిరి. అందరం కలిసి బోనాలతో వచ్చాము.
తాతయ్యలు చిన్నప్పటి నుంచి
ఇక్కడి నుంచి చాలా వరకు పెట్టుకున్నారు.
ఉంటాను. సంతోషంగా ఉంది మాకు. చాలా వైభవంగా జరిగింది ఇక్కడ.
పాండవులకి, పంచ పాండవులకి జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.